హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఫిష్ నెత్తళ్ళు అంటారు, పచ్చి నెత్తళ్ళు. పచ్చి నెత్తళ్ళు టమోటా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ, చక్కగా బాగుంటుంది. మనం ముందుగా పచ్చి నెత్తలు కడిగి ఉప్పు కారం పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మసాలా పొడి. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కళాయి వేడెక్కాక సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మనం ఆల్రెడీ నెత్తళ్ళకి ఉప్పు కారం పట్టించి ఉంచామండి. టేస్ట్ చూసుకొని చాలకపోతే వేసుకోండి ఉప్పు. ఉల్లిపాయలు వేగిపోయండి. ఆల్రెడీ ఉప్పు కారం వేసాం కాబట్టి కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసుకొని కలిపి మూత పెట్టుకుందాం. కాసేపు మగ్గితే టేస్ట్ బాగుంటుంది. మగ్గిన తర్వాత టమాటాలు మగ్గిపోయండి. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి పూర్తిగా. ఎందుకంటే మనం పచ్చినెత్తలు వేసిన తర్వాత కలపకూడదండి, కలిపితే పచ్చినెత్తలు విరిగిపోతాయి. అందుకే మనం ఉప్పు కారం అన్నీ టమాటాలు ఉడికినప్పుడే చూసుకొని నెత్తళ్ళు వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాటర్ వేసానండి గ్లాస్తోని. టమాటాలు ఉడికాక నెత్తళ్ళు వేసుకుందామండి. టమాటాలు ఉడికిపోయాయండి. మనం ముందుగానే వేసుకోవాలండి మసాలా పొడి, అల్లం వెల్లుల్లి. ఎందుకంటే నెత్తలు వేసాక మనం కలుపుకూడదు కదండి, అందుకని ఇప్పుడే వేస్తున్నాను. ఇంకొక నిమిషం ఉడికిన తర్వాత నెత్తలు వేసుకుందాం. టమాటాలు ఉడికిపోయాయండి. మనం నెత్తలు వేసుకుందాం. ఓన్లీ ఒకేసారి ఇలా అనేస్తే సరిపోతుంది, ఇంకా మరి కలుపుకూడదు. ఇలా అనుకోండి, ఇలా అనుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక ఎనిమిది పది నిమిషాలు ఉడికిద్దామండి. తొందరగా ఉడికిపోతాయి నెత్తళ్ళు. చాలా రుచిగా ఉంటుందండి కర్రీ. రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. చాలా మనం రుచిగా చేసుకోవచ్చు. చక్కగా వాటర్ తక్కువ వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఉడికిపోయండి, ఎక్కువ టైం పట్టదండి. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకుందామండి. అంతే, ఎంతో రుచిగా ఉండే పచ్చి నెత్తళ్ళు tomato curry ready. Okay friends, thank you.